Hello friends, welcome back to Crazy Unboxer 69 ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మంచి ట్రెండింగ్లో ఉన్న work blouses and mirror work saree అనేది మీతో షేర్ చేస్తున్నాను అనమాట. మీషో నుండి తెప్పించిన శారీ అండ్ బ్లౌజ్ ఒకటి చూపించబోతున్నాను అనమాట. చాలా బాగున్నాయి. ఇప్పుడు వర్క్ బ్లౌజెస్ మనకి లో ప్రైస్లో చాలా ట్రెండింగ్లో ఉన్నవి, మంచి మంచి వర్క్స్ మనం బయట వేలుకు వేలు పెట్టి మనం బ్లౌజ్ వర్క్స్ అనేవి, మగ్గం వర్క్స్ అనేవి చేపిస్తూ ఉంటున్నాం కదా. సో అంత వేలుకు పెట్టి పెట్టకుండా సో మనకి 500 రేషియోలో 900 నుంచి బిలో అన్నీ కూడా చాలా బాగున్నాయి. వర్క్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో నాకు ఒకటి నచ్చి ఆర్డర్ పెట్టాను అనమాట. నాకు ఒకటి పట్టు శారీస్ మీదకి సో ఒక బ్లౌజ్ కావాల్సి వచ్చి పెట్టాను అనమాట. సో మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో చేస్తున్నాను అనమాట. సో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే please subscribe my channel and video నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, మీ విలువైన సలహాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడైతే నేను వీడియో ల్యాక్ లేకుండా ట్రై చేస్తాను. సో ఫస్ట్ వచ్చేసి నేను బ్లౌజ్ పీస్ చూపిస్తాను. నేను పింక్ కలర్ అనేది ఆర్డర్ చేశాను అనమాట. ఎంత బాగుందంటే ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. నాకు పింక్ కలర్ కావాల్సి వచ్చి నేను పింక్ ఆర్డర్ చేశాను అనమాట. ఇది వచ్చేసి రా సిల్క్ మీద మనకి ఇలా వర్క్ అయితే వచ్చిందనమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, అంటే మనకి ఇక్కడ ఈ పార్ట్ మనకి చూపిస్తున్నాను అనమాట. వర్క్ వచ్చేసి కంప్లీట్ గోల్డ్ థ్రెడ్ అనమాట. అక్కడక్కడ చిప్స్ వచ్చాయి. కంప్లీట్ గోల్డ్ థ్రెడ్ తోటి ఈ వర్క్ అనేది చాలా బాగుంది, నీట్గా ఉందన్నమాట. మీరు చూస్తున్నట్టయితే వర్క్ ఎంత నీట్గా ఉందంటే అక్కడక్కడ స్టోన్స్ వచ్చాయి అండ్ కంప్లీట్ గోల్డ్ థ్రెడ్ అనమాట. బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే ఇలా పేపర్ వేసి మనకి ఇది స్టిచ్ చేసేటప్పుడు టైలర్స్ తీసేస్తారు. సో మనకి వాళ్ళకి వర్క్ చేయడానికి ఈజీగా ఉండడానికి అని చెప్పేసి ఇది వేశారనమాట. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా వచ్చాయి, చాలా నీట్గా ఉంటుంది, రిచ్ లుక్ అనేది ఉంటుందన్నమాట. కంప్లీట్ గోల్డ్ థ్రెడ్ వర్క్, ఇలా కరువు మోడల్ వచ్చేసి డిజైన్స్ వచ్చాయి. మీకు క్లోజప్లో చూపిస్తాను, మీకు అర్థమవుతుందన్నమాట. నీట్గా ఉంది వర్క్ వచ్చేసి. దీని కోడ్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఈజీగా చూసుకోవచ్చు. కలర్స్ కూడా కనిపిస్తాయి, చాలా కలర్స్ ఉన్నాయి. ఇది ఒక పీస్ అనమాట. ఒక hand and blouse front part అనేది ఒక పీస్కి వచ్చేసి చేశారనమాట. ఇది వచ్చేసి కంప్లీట్ బ్లౌజ్ పీస్, మనకి బ్లౌజ్ పీస్ అండ్ వర్క్ తోటి మనకి లో ప్రైస్లో వస్తుంది అంటే చాలా గ్రేట్ కదా. మనం పట్టు శారీస్ మీదకి కొని మళ్ళీ బ్లౌజ్ మనమే తీసుకొని అండ్ వర్క్ చేయించాలంటే ఎంత లేదన్నా పట్టు శారీస్ మీదకి 3000 లేనిదే మనకి నీట్గా ఇంత ఫినిషింగ్ వర్క్ అనేది నీట్గా అనేది రాదు, అవునా కదా? సో మనకి మీషోలో చక్కగా లో ప్రైస్లోనే పట్టు శారీస్ మీదకి ఇలాంటి బ్లౌజెస్ అనేవి దొరుకుతున్నాయి. చక్కగా ఆర్డర్ చేసుకోవచ్చు. బ్రైడల్ కానివ్వండి, ఏ ఫంక్షన్స్కైనా పట్టు శారీస్ మీదకి ఈ వర్క్ అనేది చాలా నీట్గా కనిపిస్తాయి. సో ఇది వచ్చేసి ఒక పీస్ అనమాట. సెకండ్ పీస్ వచ్చేసి ఒక హ్యాండ్ అండ్ బ్యాక్ వర్క్ అనమాట. బ్యాక్ వర్క్ వచ్చేసి ఇలా ఉంది. బ్యాక్ నెక్ వచ్చేసి మనకి ర్యాండమ్గా ఒక నెక్ అనేది స్టిచ్ చేసి ఇచ్చేస్తారు. మనం ఆల్టరేషన్ చేసుకొని స్టిచ్ చేయించుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నట్టయితే చిప్ వర్క్ అండ్ అక్కడక్కడ కుందన్స్, ఇదంతా గోల్డ్ థ్రెడ్. ఇంకా మనం హైలైట్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, ఎందుకంటే ఒక చైన్ అనేది లైన్ వేసుకోవచ్చు. చూసారా, చాలా బాగుంది కదా. బ్యాక్ నెక్ అనేది ఇలాగా చాలా డీప్ నెక్ అనేది వచ్చిందనమాట. మనకి ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ ఏ వర్క్ అయితే వచ్చిందో బ్యాక్ నెక్ కూడా అలాగే వచ్చింది, కొంచెం రిచ్గా వచ్చిందనమాట. చూస్తున్నట్టయితే చాలా బాగుంది వర్క్ అనేది, నాకు చాలా నచ్చింది. ఇంకొక హ్యాండ్ వచ్చేసి దీనికి ఒక పీస్ ఏమో హ్యాండ్ అండ్ నెక్ ఇచ్చారు, ఒకటేమో ఫ్రంట్ పార్ట్ నెక్ హ్యాండ్ ఇచ్చారనమాట. చూస్తున్నారు హ్యాండ్ ఎంత బాగుందో నిజంగా. మనం ఇలా చూసుకునే కంటే ఇలా పెట్టి చూస్తే మనకి ఒక ఐడియా వస్తుంది, అంటే హ్యాండ్ ఎంత రిచ్గా కనిపిస్తుందని చెప్పేసి మీకు ఒక ఐడియా కోసం చూపిస్తుంది అనమాట. ఇలా చూసే కంటే మనకి చూసారా హ్యాండ్ మనకి జస్ట్ ఇలా పెట్టుకుంటేనే అంత రిచ్ లుక్ అనేది కనిపిస్తుంది. అండ్ దీనికి కూడా బ్యాక్ సైడ్ పేపర్ అనేది వచ్చిందనమాట. బ్యాక్ సైడ్ ఇలా వచ్చింది. ఈ రా సిల్క్ మీద మనకి ఈ వర్క్ అనేది వచ్చిందనమాట. అక్కడక్కడ కూడా నెక్కి అక్కడక్కడ బుటీస్ అనేది కూడా ఇచ్చారనమాట కుందన్స్ తోటి. మీకు ఇలా క్లోజప్లో చూపిస్తే అర్థం నెక్. అండ్ ఇదే మనము ఈ వర్కే మనం బయట ఇచ్చి కుట్టించాలంటే మినిమం ఎంత లేదన్నా ఒక 700 800 అలా తీసుకుంటారు. ఎంత లేదన్నా మ్యాక్సిమం 8 పైనే ఉంటుంది. ఇదే వర్క్ మనం చేయమని బయట ఇస్తే ఓన్లీ థ్రెడ్ వర్క్ అయినా సరే 800 లేనిదే మనకి ఇవ్వట్లేదు కదా. సో మనం ఇంకా హైలైట్ చేసుకోవాలి అంటే కనుక ఇలా మనం ఒక చైన్ అనేది కానీ, హ్యాండ్ వర్క్ వచ్చిన వాళ్ళు కొంచెం రీమోడల్ చేసుకోవడం అలవాటు ఉన్న వాళ్ళు అయితే కొంచెం దీన్ని ఇంకా హైలైట్ చేసుకోవచ్చు. అది ఒక పీస్ అనమాట. నేను ఈ బ్లౌజ్ పీస్ దేని మీదకి తీసుకున్నానంటే, నేను ఒక పట్టు శారీస్ తీసుకున్నాను. దీని మీద బ్లౌజ్ అంతగా నాకు సెట్ అవ్వలేదు. సో అందుకని చెప్పేసి ఈ శారీ మీదకి ఈ బ్లౌజ్ అనేది తీసుకున్నాను అనమాట.
బాగుంది కదా. మ్యాచింగ్ ఎలా ఉందనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంటే నేను ఎగ్జాక్ట్గా ఆ కలరే కావాలంటే లేదు, నేనైతే సెట్ అయిందని అనుకుంటున్నాను. మీకు ఎలా కనిపిస్తుందో వీడియోలో, మీకు ఎలా కనిపిస్తుంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకైతే ప్రాపర్గా సెట్ అయింది అనిపిస్తుంది పింక్ కలరు. సో చూడాలి ఎలా ఉంటుంది అనేది. ఈ పట్టు శారీ మీదకి బ్లౌజు బాహుబలి హ్యాండ్స్ పెట్టి కుట్టించాను. ఎందుకో నాకు అంత సెట్ అవ్వలేదు అనిపించింది. సో వర్క్ బ్లౌజ్ అయితేనే మంచిగా నీట్గా ఉంటుందని చెప్పేసి నేను ఈ పిక్ అని సైడ్ యాడ్ చేస్తాను, దీని మీద ఈ బ్లౌజ్ ఏం వేసుకున్నాను అని చెప్పేసి. సో దాన్ని బట్టి రెండు డిఫరెన్స్ మీరు చెప్పండి ఎలా ఉందనేది. సో దాన్ని బట్టి స్టిచ్ చేయించుకుంటాను. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట బ్లౌజ్లు. సో శారీ వచ్చేసి దీని మీదకి అని చెప్పేసి తీసుకున్నాను. దీని మీద ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, ఇలా బార్డర్ వచ్చేసి బాహుబలి హ్యాండ్స్ పెట్టించాను. నాకు అంతగా నచ్చలేదు అనమాట. సో అందుకని చెప్పేసి దీని మీదకి ఆ బ్లౌజ్ తీసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి మిర్రర్ వర్క్ శారీ. నేను ఇప్పుడు చూపించిన బ్లౌజ్ పీస్ కూడా ఈ శారీ మీదకి బాగా సెట్ అయిపోతుంది. మిర్రర్ వర్క్ శారీ ఎంత బాగుందంటే చాలా నీట్గా వచ్చింది. మిర్రర్స్ అన్నీ కూడా, ఇవన్నీ కూడా ఫేక్ మిర్రర్సే, కాకపోతే అంత లుక్ చాలా బాగుంది. ఒరిజినల్ మిర్రర్స్ అయితే వెయిట్ వచ్చేస్తాయి. ఇది లైట్ వెయిట్లో ఉంది శారీ. కంప్లీట్ శారీ చూపించేస్తాను. పళ్ళుకి వచ్చేసి ఇలా టెజల్స్ తోటి చాలా ఎక్కువ వచ్చాయి అనమాట. భలే ఉన్నాయి ఇవైతే, సూపర్ ఉన్నాయి. మల్టీ కలర్ శారీ అనమాట. దీని మీదకి మనం ఏ బ్లౌజ్ పేరప్ చేసినా కూడా చాలా బాగుంటుంది. అండ్ పళ్ళు దగ్గర నుంచి స్టార్ట్ అయిందనమాట మిర్రర్స్. మీకు క్లోజప్లో చూపించేస్తా, రివర్స్లో చూపిస్తాను. మిర్రర్స్ అయితే ఇవన్నమాట. కట్ వర్క్ వచ్చేసి మిర్రర్స్ చక్కగా చాలా బాగుంది, నీట్గా ఉందన్నమాట. శారీ మొత్తం చూపిస్తా ఎలా ఉందనేది. ఇక్కడ పళ్ళు దగ్గర నుంచి అక్కడక్కడ మిర్రర్స్ కూడా వచ్చాయి. దీని ప్రైస్ వచ్చేసి 500 చేంజ్ ఉంది. సో దీని కోడ్ ఇస్తాను, దాన్ని బట్టి మీకు ప్రైస్ ఎంత అనేది తెలుస్తుంది. ఈజీగా మీరు కూడా షాప్ చేసుకోవచ్చు. శారీ మొత్తం కంప్లీట్గా ఇలా ఉందన్నమాట. శారీ మొత్తం ఓవరాల్గా ఇలా వచ్చిందనమాట. మొత్తం ఫుల్ మిర్రర్సే వచ్చాయి. ఇక్కడ మనకి కట్టు చెంగు దగ్గర నుంచి జస్ట్ ఒక 1 మీటర్కి తగ్గాయి అనమాట. మిర్రర్స్ లేవు, అంటే ప్లెయిన్గా వచ్చిందనమాట. శారీ మొత్తం ఇలా వచ్చింది. అండ్ బ్లౌజ్ పీస్ చూసుకున్నట్టయితే బెనారస్ క్లాత్ మీద మనకి అక్కడక్కడ మిర్రర్స్ వచ్చాయి అనమాట. రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది.
దీనికి అటాచ్ చేసి ఇచ్చారనమాట. యాక్చువల్గా నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే సేమ్ బ్లౌజ్ వస్తుందేమో, కొంచెం లైట్గా డిజైన్తో అనుకున్నాను. కానీ ఇది బెనారస్ క్లాత్ అనమాట. అక్కడక్కడ మిర్రర్స్తో కంప్లీట్ బ్లౌజ్ అనేది ఇలా వచ్చిందనమాట. చూస్తున్నట్టయితే అక్కడక్కడ మల్టీ కలర్ థ్రెడ్ తోటి మిర్రర్స్ అనేవి వచ్చాయన్నమాట. శారీ మొత్తం చాలా బాగుంది. అంటే మల్టీ కలర్ కదా, మీకు వేసుకొని చూపిస్తాను ఎలా ఉందనేది. చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. మన బ్లౌజ్ కరెక్ట్గా ఫిట్టింగ్ ఇచ్చి స్టిచ్ చేయించుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది కదా. చాలా బాగుంది కదా శారీ వచ్చేసి నాకు చాలా బాగా నచ్చింది. అంటే మల్టీ కలర్ అంటేనే మంచి లుక్ అనేది కనిపిస్తుంది కదా. సో ఈ బ్లౌజ్ కూడా మ్యాచ్ అయిపోయింది చూసారా. సో ఈ పింక్ బ్లౌజ్ కూడా మ్యాచ్ అయిపోతుంది, మనం వేసుకోవాలి. కానీ ఒక బ్లౌజు ఎన్ని ఇలా మల్టీ కలర్స్ ఉంటే ఒక బ్లౌజు ఎన్ని శారీస్ మీదకైనా యూస్ చేసుకోవచ్చు, అది అడ్వాంటేజ్ అనమాట. సో ఇదనమాట కంప్లీట్. ఈరోజు చాలా బాగున్నాయి నాకైతే కలెక్షను. శారీ మొత్తం ఇలా వచ్చింది. వీలైతే నేను షార్ట్స్లో పెట్టడానికి ట్రై చేస్తాను. లుక్ అనేది ఎలా ఉందనేది మీకు తెలుస్తుంది. వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. బ్లౌజ్ అండ్ శారీ ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి మీకు ఏది నచ్చింది అనేది. సో వీటి కోడ్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లింక్ కూడా ఇస్తాను, మీరు ఈజీగా షాప్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మంచి కలెక్షన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please subscribe my channel and video నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ లైక్ ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. అండ్ సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దు. మీ కామెంట్ సెక్షన్లో కూడా విలువైన సలహాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Bye bye.